Hello friends, welcome back to our channel. Palani Murugan ఆలయం అరుల్మిగు దండాయుధపాణి స్వామి ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది భారతదేశంలోనే తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని పళని పట్టణంలో ఉన్న మురుగన్కు అంకితం చేయబడిన ప్రసిద్ధ హిందూ దేవాలయం. ఈ ఆలయం మురుగన్ యొక్క ఆరు నివాసాలలో ఒకటిగా పరిగణించబడుతోంది మరియు దీనిని మూడవ పడై వీడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఒక కొండపై ఉంది మరియు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తున్న సుందరమైన అందాలతో చుట్టుముట్టబడి ఉంది. పళని మురుగన్ ఆలయానికి సంబంధించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. ఒక పురాణం ప్రకారం విశ్వంలో వినాశనం కలిగించే రాక్షసుడు సూరపద్మను నాశనం చేయడానికి మురుగన్ శివుడు మరియు పార్వతీదేవులకు జన్మించాడు. మురుగన్కు అతని తల్లి ఈటను ఇచ్చింది. అతను రాక్షసుని చంపి విశ్వానికి శాంతిని పునరుద్ధరించడానికి ఉపయోగించాడు. ఈ ఆలయానికి సంబంధించిన మరో పురాణం ఏంటంటే భోగరుడు మురుగన్ విగ్రహాన్ని నవపాషాణం నుండి నిర్మించాడని చెబుతారు. ఇది తొమ్మిది మూలికల పవిత్ర మిశ్రమం. ఈ విగ్రహం చాలా శక్తివంతమైనదని, ఇది వ్యాధులను నయం చేయగలదని మరియు భక్తులకు కోరికలను ప్రసాదిస్తుంది. పళని మురుగన్ ఆలయానికి పురాతన కాలం నాటి గొప్ప చరిత్ర ఉంది. ఈ ఆలయాన్ని సిద్ధార్ భోగర్ నిర్మించాడని చెబుతారు. అతను గొప్ప రసవాది మరియు సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం జీవించాడని నమ్ముతారు. పురాణాల ప్రకారం దండయుతపాణి స్వామి అని కూడా పిలువబడే మురుగన్ దేవత భోగురునికి కనిపించి పళని కొండపై తనకు ఆలయాన్ని నిర్మించమని అభ్యర్థించాడు. భోగర్ తొమ్మిది మూలికలతో మురుగన్ విగ్రహాన్ని సృష్టించి ఆలయంలో ఉంచారు. ఈ ఆలయం శతాబ్దాలుగా అనేక పునర్నిర్మాణాలు మరియు విస్తరణలకు గురైంది. చేర రాజుల కాలంలో ఈ ఆలయాన్ని పునరుద్ధరించి విస్తరించి కొత్త ఆలయ గోపురాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని పాండ్యరాజులు కూడా పోషించారు. వారు ఆలయానికి అనేక విరాళాలు ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక గుహ లాంటిది ఉంటుంది. మధ్యలో ఒక గ్యాప్ మాత్రమే ఉంటుంది. ఎవరైనా బలమైన కోరిక కోరుకుని దీనిలో బయటకు వస్తే ఆ కోరిక తీరుతుందని భక్తుల నమ్మిక. అయితే ఒక బాలుడు దీనిలో చిక్కుకున్నాడు. చాలాసేపటి ప్రయత్నం తర్వాత బాలుడు బయటకు వచ్చాడు. బాబు చిన్నగా ఉన్నాడు కాబట్టి బయటకు తీయగలిగారు. అదే పెద్దవాళ్ళైతే అసలు బయటకు తీయడానికి రాదు. అక్కడే ప్రాణాలు విడిచేయాల్సిందే. కానీ ఇప్పటివరకు ఎప్పుడూ అలా జరగలేదు. ఇదంతా కూడా దేవుడి మాయే అని అందరూ నమ్ముతూ ఉంటారు. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.